అంటే ఇప్పటి వరకు పవిత్రంగా ఉన్నది ఏంటి అంటే తల్లి యొక్క గర్భమే. ఆ గర్భాన్ని కూడా అపవిత్రం చేసి దాంతో వ్యాపారం చేసుకుంటూ పిల్లల సెంటిమెంటు దొరికింది కదా అని చెప్పేసి ఇతరుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ కరెక్ట్ కాదు. అయితే అందరూ ఇలా చేస్తారని కాదు, చాలా ఏంది విలువలతో కూడుకున్న ఇలాంటి ఇది చేసే హాస్పిటల్ నిర్వహించే వాళ్ళు కూడా ఉన్నారు రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళు కూడా వెళ్ళాల్సింది ఏంటంటే ఏదో సృష్టి అని పేరు పెట్టారు కదా, కాబట్టి మనం అక్కడ నిజంగానే రెండో సృష్టి కార్యం జరుగుద్దేమో అని చెప్పి వాళ్ళు చూస్తే బ్యాక్గ్రౌండ్లో ఎన్ని క్రైమ్స్ చెప్పాను చూసారు కదా మీరు. ఫస్ట్ క్రైమ్ నెంబర్ 1, ఇస్తానన్న వీర్యంతో ఇస్తానన్న బిడ్డని ఇవ్వకపోవడం. క్రైమ్ నెంబర్ 2, ఏ వీర్యం అంటే ఆ వీర్యం తీసుకొచ్చి కలెక్ట్ చేసి పెట్టడం. క్రైమ్ నెంబర్ 3, దానికి ప్రామాణికాలు పాటించకపోవడం. క్రైమ్ నెంబర్ 4, ChildTrafficking. ఎక్కడెక్కడి నుంచో పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఇన్వాల్వ్ చేసి ఆ పిల్లల్ని కాస్త డెలివరీ ఇవ్వడం. ఇంకా ఇన్ని నేరాలు ఒక బిడ్డ పుట్టడానికి.